మూడు రాజకీయ పార్టీలు అంటే అధికార పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మరి ముఖ్యంగా టీడీపీ, జనసేన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ మూడు రాజకీయ పార్టీలు కూడా ద్వంద్వ వైఖరి, వారి స్వప్రయోజనాల కోసం, వారి పార్టీ ప్రయోజనాల కోసం చూస్తూ ఉన్నాయే తప్ప ఎక్కడ కూడా ప్రజా సంక్షేమం కానీ, ప్రజల భవిష్యత్తు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆస్తులు కాపాడే సందర్భంలో ఎక్కడ కూడా పనిచేయడం లేదని చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత ఒకలాగా మాట్లాడడము ఈ రాజకీయ పార్టీలకు సర్వసాధారణం. కానీ ప్రజలను ఏ విధంగా వాళ్ళు మోసం చేస్తూ ఉన్నారు, ఏ విధంగా మభ్య పెడతా ఉన్నారంటే దీనికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ దగ్గరలో ఉపరాష్ట్రపతి ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికకు ఏ రాజకీయ పార్టీ అయినా ఏ పార్టీకైనా ఓటేసుకోవచ్చు, అది వాళ్ళకున్నటువంటి వాళ్ళకున్నటువంటి ఆ హక్కు. నేను ఈ సందర్భంగా ఒకటే అడుగుతూ ఉన్నా, ఈరోజు ఉపరాష్ట్రపతి ఎన్నిక చాలా ప్రాము చాలా ప్రాముఖ్యంగా ఏర్పడింది దేశంలో. ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉక్కు దగ్గరకు పోయి ఆ విశాఖ ఉక్కుని కొన్ని రంగాల్లో ప్రైవేట్ చేసేస్తూ ఉన్నారు అని చెప్పి గీపెట్టి అక్కడ ధర్నాలు చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడకుండా దాన్ని దాన్ని ప్రభుత్వంలోనే ఉంచాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నది Y S R Congress party, Y S R Congress party లీడర్లు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు. నేను ముక్కుసూటిగా ఒకటే అడుగుతా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని, మీకు నిజంగానే విశాఖ ఉక్కు పైన చిత్తశుద్ధి ఉంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతూ ఉంది, దానిని మీరు ఈరోజు మీరు దాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళని మీరు హక్కుగా ఎందుకు ఉపరాష్ట్రపతి మేము ఓటేయాలంటే విశాఖ ఉక్కుని మీరు ప్రభుత్వ పరంగానే ఉంచాలి, ప్రైవేట్ పరం చేయొద్దు, అదాని లాంటి వాళ్ళకు అమ్మొద్దు అని చెప్పి మీరు ఎందుకు డిమాండ్ చేయడం లేదు అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నా. ప్రజలకందరూ కూడా తెలియాలి. ఎందుకంటే ఈ రాజకీయ పార్టీలు తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళ స్వప్రయోజనాల కోసం, కేవలం వాళ్ళ స్వప్రయోజనం ఒక రాజకీయ ప్రయోజనాల కోసం పనిచేస్తూ ఉన్నదానికి అనేక నిదర్శనలు ఈరోజు రాష్ట్రంలో కనపడతా ఉన్నాయి. ప్రజలు కూడా తెలియాలని చెప్పి నేను ఈరోజు ఈరోజు మాట్లాడుతూ ఉన్నా. నేను ఒకటే అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిని, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉందా? విశాఖ ఉక్కు పైన చిత్తశుద్ధి ఉంటే అక్కడ పోరాటాలు చేయడం కాదు. ఈరోజు మీకు ఒక అవకాశం వచ్చింది.
ఈరోజు మీకు ఒక అవకాశం వచ్చింది. మీరు కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీని, నేను ఆయన కేంద్ర ప్రభుత్వం మెడలు వంచుతా అని చెప్పి మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు విశాఖపట్నంలో పోయి మీరు ఉద్యమాలు చేయడం కొంత కాదు. మీ రోజు ఈరోజు పార్లమెంటులో ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంగా విశాఖ ఉక్కుని మాతో ఉంచితే మీకు ఓటేస్తాం, లేకపోతే మేము ఓటేయమని చెప్పి ప్రత్యేక హోదా విషయం కూడా కావచ్చు. నేను ప్రత్యేక హోదా విషయం కూడా మాట్లాడుతూ ఉన్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఉద్యమాలు చేస్తాడు. ఎప్పుడు చేస్తాడు? ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేస్తాడు. ఆయన అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అయితే ఏకంగా పార్లమెంట్లో మాట్లాడతాడు. ఆయన కడుపు తరుక్కుపోతా ఉందండి, కడుపు కాలిపోతా ఉంది భారతీయ జనతా పార్టీ వాళ్ళు చేసే మోసాలకు అని చెప్పి గతంలో ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడినప్పుడు ఈరోజు మీకు అవకాశం వచ్చింది, ఉపరాష్ట్రపతి ఎన్నిక ఎన్నుకోవాలంటే మీ ఓట్లు చాలా కీలకం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజ్యసభ సభ్యులైతేనేమి, పార్లమెంట్ సభ్యులైతేనేమి చాలా కీలకంగా ఏర్పాటైనాయి. మీరు ప్రత్యేక హోదా ఎందుకు అడగడం లేదు? మీరు ఎందుకు విశాఖ ఉక్కును ప్రైవేట్ చేయొద్దు, మేము ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పి మాట్లాడడం లేదు? ఇవన్నీ కూడా కేవలం మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒక్కలాగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక్కలాగా బిహేవ్ చేస్తూ ఉండడం మాత్రం ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైతే ఈరోజు విశాఖ ఉక్కుకు మొన్నగాక మొన్న కూడా వాళ్ళు ధర్నాలు చేశారు అక్కడ విశాఖపట్నంలో. మరి ఈరోజు మనకు అవకాశం వచ్చింది. ఆ ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంగా మీరు ఎందుకు అడగడం లేదు? మేము విశాఖ ఉక్కుని మీరు ప్రైవేట్ చేయొద్దు, మేము ప్రభుత్వ పరంగా చేస్తానే మేము మేము మీకు మద్దతు ఇస్తామని చెప్పి, ప్రత్యేక హోదా అమలు చేస్తేనే, ప్రత్యేక హోదా ఇస్తేనే మేము మీకు మద్దతు ఇస్తామని చెప్పి మాట్లాడకుండా వాళ్ళు అసలు అడగకుండానే చెప్పి పోయి బీజేపీ వాళ్ళ కాళ్ళ దగ్గర విడిపోయినాడు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా చంద్రబాబు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, నిన్నగాక మొన్న పవన్ కళ్యాణ్ విశాఖపట్నంలో మాట్లాడుతున్నాడు. ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నాడంటే ఈ రెండు దొంగ రాజకీయ పార్టీలు లేకలేకపోతుంటే ఈయన వచ్చినాడు. వీళ్ళకు మించి జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు మించి యాక్షన్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నాడు? సుగాలి ప్రీతి విషయం ఆ గతంలో మీరు మాట్లాడే ఒకసారి వీడియోలు చూడండి, మీ వీడియోలు మీరే ఒకసారి ప్లేబ్యాక్ చేసుకొని చూడండి, ఎంత గొంతు చించుకున్నారు సార్ మీరు విశాఖ ఉక్కు పైన విశాఖ ఉక్కు పైన కానీ అదేవిధంగా సుగాలి ప్రీతి విషయం విషయం కావచ్చు, గొంతు చించుకొని మీకు కనపడడం లేదా, ఆడబిడ్డను అత్యాచారం చేస్తే మీకు కనపడడం లేదా అని చెప్పి గొంతు చించుకుని అరుచుకున్న పవన్ కళ్యాణ్ నిన్నేం మాట్లాడుతూ ఉన్నాడంటే, ఆమెకి మేము అనేక రకాలుగా ఐదు ఎకరాల భూమి ఇచ్చి అవంతా కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అవన్నీ కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అమలైన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ద్వారా వచ్చేదే కానీ మీ దయా దాక్షిణాలతో వచ్చేది కాదు. అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో రాసిపోయినటువంటి ఆ హక్కు ద్వారా వచ్చిందే తప్ప మీ ద్వారా వచ్చింది కాదు పవన్ కళ్యాణ్ చెప్పి నేను చెప్తా ఉన్నా. అదేవిధంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ మాట్లాడే ఏ సంస్థ అయినా అప్పుల్లో పోతే, విశాఖ ఉక్కు గురించి మాట్లాడతా పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నాడు? ఏ సంస్థ అయినా మనం కూడా సంస్థ పెడతాం, ఆ సంస్థని మనం ఒకవేళ లాస్ వస్తే ఏం చేస్తాం, అమ్మేస్తాం కదా అని చెప్పి చాలా తేలిగ్గా మాట్లాడుతున్నాడు. ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్. నేను పవన్ కళ్యాణ్కి చెప్తా ఉన్నా, నీకు నాలుగు ఫ్లాపులు, ఐదు ఆరు ఫ్లాపులు వచ్చినాయి, నీకు ఆరు ఫ్లాపులు వచ్చినాయి సినిమాలు తీసేటప్పుడు. నువ్వు సినిమాలు తీయడం ఆపేసావా? నువ్వు నాకు హిట్టు కొట్టేంత వరకు నేను సినిమాలు తీస్తానని చెప్పి నువ్వు చేసావు కదా, అంటే నువ్వు నీకు సినిమాల్లో ఫ్లాపులు వచ్చాయని చెప్పి నువ్వు ఆపేసావా? లేకపోతే చంద్రబాబు నాయుడు ఈరోజు ఆయన హెరిటేజ్ కంపెనీ నడుపుతూ ఉన్నాడు. ఆ హెరిటేజ్ కంపెనీ ఏమో వేల కోట్ల లాభాల్లో పోతా ఉంటుంది, కానీ ప్రభుత్వ ప్రభుత్వ సంస్థలంతా కూడా అందరూ అన్ని నష్టాల్లో పోతా ఉన్నంటే ఎవరికి చెప్తారు మీ కహానీలంతా కూడా? నేను ఒకటి చెప్తా ఉన్నా, అది ఒక ప్రభుత్వ సంస్థ. ఆ ప్రభుత్వ సంస్థను నమ్ముకొని కొన్ని వేల లక్షల మంది అక్కడ ఉపాధిని పొందుతూ ఉన్నారు. ఆ ప్రభుత్వ సంస్థను కాపాడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానిదే. నిధులు మంజూరు చేయాలి. ఆ ప్రభుత్వ సంస్థను మీరు లాభాల్లో తీసుకొని పోవాల్సిన బాధ్యత వదిలేసి ఆ సంస్థ నష్టాల్లో ఉంది కాబట్టి మేము తేలిగ్గా వదిలేస్తామంటే మీ ఇంట్లో ఒక కంపెనీనో మీ కుటుంబమో నష్టాల్లో పోతే మీ కుటుంబాన్ని మీరు వదలరు కదా. అదేవిధంగా విశాఖ ఉక్కు అనేది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల జీవనాడి, విశా మరీ మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజల యొక్క మనోభావాలు ఒక ఆత్మగౌరవానికి ప్రతీకగా విశాఖ ఉక్కు ఉంది. అలాంటి విశాఖ ఉక్కుని ప్రైవేట్ చేస్తాను కాబట్టి పోతుందని చెప్పి మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రెండు రాజకీయ పార్టీలు, మూడు రాజకీయ పార్టీలు కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతూ ఉంది, వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. మీకు అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈరోజు మీకు అవకాశం ఉంది, ఉపరాష్ట్ర పదవి ఎన్నికకు మేము మద్దతు ఇవ్వాలంటే మేము మీకు ఖచ్చితంగా మీరు విశాఖ ఉక్కుని ప్రభుత్వపరం చేయాలి, ప్రభుత్వపరంలోనే కొనసాగించాలి, అదేవిధంగా ప్రత్యేక హోదా కల్పించాలని చెప్పి మాట్లాడచ్చు. అదేవిధంగా ఈరోజు చాలా ద్రోహం చేస్తున్న party Y S R Congress party, Jaganmohan Reddy కూడా ఆయన డిమాండ్ చేసే అవకాశం ఉంది. ఈరోజు మీకు మేము మద్దతు ఇవ్వాలంటే, ఉపరాష్ట్ర పదవికి మేము మద్దతు ఇవ్వాలంటే, ఎలక్షన్లకు మద్దతు ఇవ్వాలంటే మా హక్కు అయినటువంటి విశాఖ ఉక్కుని మీరు ప్రభుత్వపరం ప్రభుత్వపర ప్రభుత్వంలోనే కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేయొచ్చు. అదేవిధంగా ప్రత్యేక హోదా డిమాండ్ చేయొచ్చు. ఎలాంటి డిమాండ్ లేకుండా, అసలు ఏ మంత్రం మాట్లాడకుండా మీరందరూ కూడా ఈ మూడు రాజకీయ పార్టీలు భారతీయ జనతా పార్టీ కాళ్ళ దగ్గర పోయి పడ్డున్నాయంటే మీ యొక్క స్వప్రయోజనాలు, రాజకీయ ప్రయోజనాలు కనపడతా ఉన్నాయి తప్ప ఎక్కడ ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలు కనపడడం లేదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా సమయం ఉంది. నేను జగన్మోహన్ రెడ్డి గారికి నేను హితవు చెప్తా ఉన్నా, చంద్రబాబుకి, పవన్ కళ్యాణ్ కూడా చెప్తా ఉన్నా, మీకు నిజంగానే ప్రజల పక్షాన చిత్తశుద్ధి ఉంటే, విశాఖ ఉక్కు పైన చిత్తశుద్ధి ఉంటే, ప్రత్యేక హోదా కావాలని చెప్పి మాట్లాడాలంటే మీరు ఈరోజు మాట్లాడకుండా మళ్ళా రోడ్ల రేపు రోడ్లపైకి వచ్చి మేము ప్రజల యొక్క వాళ్ళ యొక్క మైండ్ డైవర్ట్ చేయాలని చెప్పి మేము కూడా పోరాటం చేశాం, దానికోసం అని చెప్పి ప్రజల సంక్షేమం కోసం మేము పోరాటం చేస్తామని చెప్పి దొంగ నాటకాలు ఆడొద్దు. Y S R Congress party, Telugu Desam party, Janasena party అధినేతలైనటువంటి జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, అదేవిధంగా పవన్ కళ్యాణ్, మీరు దొంగ నాటకాలు ఆడద్దు. ప్రత్యేక హోదా గురించి కానీ, విశాఖ ఉక్కు గురించి కానీ మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని భారతీయ జనతా పార్టీ మెడలు వంచి ఈ విశాఖ ఉక్కును ప్రభుత్వంలోనే కంటిన్యూ చేసే విధంగా, ప్రత్యేక హోదా తీసుకొచ్చే విధంగా మాట్లాడని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. జై భీమ్, జై భారత్, జై బిఎస్పీ.